హాయ్ అందరికీ, టేస్టీగా ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం. ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా షాలో ఫ్రై లాగా చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అమ్మ అయితే చేపల పులుసు చేసినప్పుడల్లా చేపల ఫ్రై కూడా చేస్తూ ఉంటారు. చేపల పులుసుకైనా ఫ్రైకైనా చేపలు బాగా ఫ్రెష్గా ఉండాలి. చేప ముక్కలు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే నీచు వాసన లేకుండా ఉంటుంది. మరి చేపల ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ చేప ముక్కల్ని ఫ్రై చేసేసుకుందాము. నిమ్మకాయ రసం 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉండేది వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, మీ కారానికి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి ఎంత బాగా పడితే అంత టేస్ట్ బాగుంటుంది. ముక్కలకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టించాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. కార్న్ఫ్లోర్, మైదా ఇలాంటివి ఏమీ కూడా యూస్ చేయకపోయినా చేప ముక్కలు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. అప్పుడే ముక్క లోపల వరకు కూడా ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా పడతాయి. ఫైనల్గా కరివేపాకును కూడా వేసుకోవాలి. చేపల ఫ్రైలో ఇలా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ట్రై చేయండి. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని 2 are 3 tablespoons వరకే ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ ఏమి వేస్ట్ అవ్వదు. ఎన్నైతే చేప ముక్కలు పడతాయో అన్ని చేపల ముక్కలు మాత్రమే వేసుకోండి. చేప ముక్కలు వేసిన తర్వాత వెంటనే టర్న్ చేయకుండా కనీసం ఒక 2-3 నిమిషాలైనా వేగనివ్వాలి. టర్న్ చేసుకున్న తర్వాత మూతను పెట్టుకోకండి. ఫస్ట్లోనే ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు మూత పెట్టారంటే చేప ముక్కలు బాగా ఉడికిపోయి విడిపోతాయి. 5 మినిట్స్ తర్వాత మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈజీగానే వస్తాయి, ప్యాన్కేమీ అతుక్కోవు.
రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర ఇలా ఫైనల్గా వేసుకోవడం వల్ల ముక్కలకి ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో చేయొద్దు. పైన లేయర్ అంతా కూడా చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా టేస్టీగా కుదురుతుంది. డెఫినెట్గా మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Subscribe for more videos.